శుభోదయం, శుభాశిష్యులు సాధక ప్రియులకు. ఈరోజు నేను అతి ప్రాచీనమైన, అతి రహస్యమైనటువంటి, ఎంతో కాలంగా మరుగున పడినటువంటి ఈ అద్భుతమైన మూలశక్తి కాళీ మంత్రాన్ని నేను చెప్పబోతున్నాను. ఈ మంత్రాన్ని ఖచ్చితత్వంతో సాధన చేసి సిద్ధించుకున్నటువంటి సాధకులు ఈ మంత్రాన్ని ఉపయోగించి సర్వజన వశీకరణాన్ని చేసుకోవచ్చు, స్త్రీ పురుష వశీకరణాన్ని చేసుకోవచ్చు, శత్రు ఉచ్చాటన చేయవచ్చు, శత్రు విద్వేషణ చేయవచ్చు, భూతప్రేత పిశాచి గాలులు, దెయ్యాలు, భ్రమలు ఉన్నటువంటి రోగులకి కూడా బాగు చేయవచ్చు. ఈ మంత్రం కూడా అతి శీఘ్రంగా సిద్ధిస్తుంది. ఈ మంత్రానికి సంబంధించినటువంటి ఒక యంత్రము మేము మా సొంత హస్తములచే తయారు చేయబడి రాగి బిళ్ళల మీద మూలక్షరాలని, బీజక్షరాలని మరి బంధించి వ్రాసి తయారు చేయడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని తీసుకున్నటువంటి సాధకులకి ఆ యంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. తద్వారా యంత్రం యొక్క ఫలితాలు నవగ్రహాలు, పంచభూతాలు, పంచకర్మేంద్రియాలతో ముడిపడి మనకు అన్ని వేళలా మన చుట్టూ ఒక ఆరలాగా మన శరీరం చుట్టూ పనిచేస్తూ ఈ మంత్రానికి అనేది ఎల్లప్పుడూ ప్రాణం పోస్తుంది. ఈ మంత్రాన్ని తీసుకున్న సాధకులు సిద్ధించుకున్న తరువాత గాలిలో రెండు చేతులతో రెండు చప్పట్లు కొట్టి రెండు చిటికెలు వేస్తే ప్రసన్నమై అమ్మవారు కాళీమాత మనకు మరి కర్ణం సిద్ధి కానీ, స్వప్న సిద్ధి కానీ, దృష్టి సిద్ధి కానీ జరిగి మనకు కొన్ని విషయాలను చెప్పడం జరుగుతుంది. మనం ఏ పని చెప్పి ఆ పని చేయమంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది. ఇది మా పూర్వీకులు, మా తాతలు కూడా దీ మంత్రంతో చాలా పనులు సాధించేవారు అప్పట్లో. కానీ గత కొంతకాలం నుంచి మరుగున పడినటువంటి ఈ మంత్రాన్ని మా పూర్వీకులు రాసినటువంటి కాపీలు నోటుబుక్ గ్రంథాల నుంచి సేకరించి మేము సాధన చేసి సిద్ధించుకోవడం జరిగింది. సిద్ధించిన తర్వాతనే మేము సాధకులకు మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రంలో కొన్ని అందరికీ తెలిసినటువంటి బీజక్షరాల మూలమంత్రం ఉంటుంది. దానితోటి రహస్యంగా మరి అక్షర అనుసంధానాన్ని ఏర్పాటు చేసి రాసినటువంటి మా తాతలు ఉపయోగించిన మంత్రం కూడా దీంట్లో నిగూఢంగా భద్రపరిచి చదవడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న సాధక ప్రియులు ఇరవై ఒక్క వెయ్యి పదహారులు గురుకట్నం గురుదక్షిణ తీసుకొని వచ్చి నేర్చుకొని సిద్ధించుకొని పోవాలి. కనుక ఈ మంత్రాన్ని ఒకసారి నేను చదువుతున్న వినండి. ఈ మంత్రాన్ని కాపీ మీద రాసి చదివేది కాదు, ఇదేమైనా ఉచ్చారణ నోటి జిహ్వ శబ్దంతో చదివే మంత్రము. ఒకసారి చదువుతాను వినండి.
ఓం హ్రీం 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 హుం హుం క్రీం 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 దక్షిణ కాళికే క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం ఓం హైం సౌవ క్లీం హ్రీం భద్రకాళియే. ఆకాశాన్ని అదిమి పడుతావో, చుక్కల్ని రాలగొడతావో, పొడిచే సూర్యుని పొడచకుండా కట్టుతావో, చంద్రుని యొక్క కళలు తప్పగడుతావో, నవగ్రహాలని నాటుతావో, ఈ సమస్త భూలోక శక్తులలో పెద్ద శక్తి చౌడేశ్వరుని నీ కాలి కింద అదుముతావో, ఎనిమిది హస్తములచే ఎనిమిది ఆయుధములచే రాక్షస రక్తబిందుని కోసి రక్తాన్ని ఆరగించి నీ జివ్వ మీద పడి ఉంచినట్లు పడి ఉంచవలనే శీఘ్రం ప్రసన్నమై దర్శనముతో ఏ మూలలందు ఉండినా నైరుతి ఈశాన్య దక్షిణ పడమర వాయువ్య తూర్పు పడమర ఈ నిగూఢమైనటువంటి నిదిష్టతో పరిచి ఉన్న నీ పళ్ళ జడలతో నీ అరికాలు మెట్టెలతో కిలకిలలాడుచు ఓలలాడుచు స్వప్నసిద్ధివై కర్ణసిద్ధి అయి కరుణించవే మాతా మహేశ్వరి కాళీ జగజ్యోతి అపరజ్యోతి. వీరభద్రుణ్ణి అడుగుతావో, ఈశ్వరుణ్ణి కొడుతావో, పార్వతీదేవిని పిలుస్తావో, ఏ మూలలందు పిలిచినా శీఘ్రమై నువ్వు త్రిశూలముతో గజాశూలముతో అంబువుక చేత బిండివాలముతో నాట్యమాడుతూ నవరంధ్రము కట్టుతూ నా శత్రువుని, ఇక్కడ పేరు పెట్టడం జరుగుతుంది, నా శత్రువుని మరణాన్ని కోరుతావో, విద్వేషణ సృష్టిస్తావో, ఉచ్చాటన పెడతావో, వశీకరణతో రాలేటటువంటి ఆ నీటి బిందువులని, కారేటటువంటి కన్నీటి చుక్కలని, పొంగి పొర్లే సముద్ర ఫలలని పట్టించి తీరి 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 కొట్టు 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 పో పో ఫట్ ఫట్ స్వహా.